బీహార్, రాజస్థాన్, మహారాష్ట్రతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి జోరుగా పీడీఎఫ్ బియ్యం రైస్ మిల్లులకు రాత్రిపూట తరలింపు. ఉమ్మడి నిజామాబాద్, కామారెడ్డి జిల్లాతో పాటు బోధన్తో పాటు కోటగిరి, వర్నితో పాటు ఉమ్మడి మండలాల్లో రాత్రిపూట జోరుగా పీడీఎఫ్ బియ్యం, సన్న బియ్యం పేరుతో బియ్యం అక్రమార్జనకు దారితీస్తోందని ప్రజలు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం రైస్ మిల్లర్ టార్గెట్లు త్వరలో పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేయడంతో రైస్ మిల్లర్ల గుండెల్లో హల్చలవుతోందని, దీంతో చేసేదేమి లేక లక్ష్యం పూర్తి చేయడం కోసం ఎఫ్సీఐకి బియ్యం తరలించడం కోసం ఇతర రాష్ట్రాల నుంచి పీడీఎఫ్ బియ్యం తెచ్చుకుంటున్న వైనం నెలకొంటుందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలో హర్యానా, బీహార్, రాజస్థాన్తో పాటు పలు రాష్ట్రాల నుంచి బియ్యం లారీల ద్వారా పగలు రాత్రి అనే తేడా లేకుండా రైస్ మిల్లర్లకు చెందు చేరుతుందని పలువురు ఆరోపిస్తున్నారు. అక్రమ వ్యాపారులకు, జీరో వ్యాపారులకు పాల్పడుతూ కోట్ల రూపాయలు ప్రభుత్వానికి దక్కాల్సిన వైనం ఉండక ప్రభుత్వ ఆదాయానికి గండికొడుతూ జీరో వ్యాపారంపై దృష్టి పెడుతున్న రైస్ మిల్లర్ల నిర్వాహకులపై ప్రజల జీవితాలతో చెలగాటమాడుతూ రైస్ మిల్లర్ల నిర్వాహకులకు వారికి అండగా ఉన్న కింది స్థాయి నుంచి జిల్లా స్థాయి అధికారులపై వేటు వేసి అలాంటి వారిపై చర్యలు తీసుకుని ప్రజలకు న్యాయం చేయాలని ఈ విషయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లాలని ప్రజలు కోరుతున్నారు.